నీలకంఠ, సర్వేశ్వర్, పదండ్రి. ఎవడ్రా గీడ గృహప్రవేశం చేసేటోడు?
నేనే సార్, ఈ ఊరు కొత్తగా వచ్చిన పోస్ట్ మాస్టర్ని.
అరే హట్!
ఏంటండి ఇది? ఎవరండి మీరు?
ఈ ఊర్లో తలుపులు పెట్టకూడదని అడ్రస్ నుండి నేనే. ఎవడ్రా తలుపులు చెక్కినోడు?
నేనే దొరా.
తలుపులు పెట్టకూడదని వానికి చెప్పలే?
చెప్పాను దొరా, అని వినిపించుకోలే.
వినకుంటే తలుపులు చెక్కుతావరా నీ అబ్బా.
అమ్మో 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 అమ్మో, దొంగ బండి దొరా, దొరా వద్దు దొరా, క్షమించు దొరా.
రాయ్ పట్టుకోండ్రా.
మీరా?
క్షమించయ్యా.
ఏమిటండి మీరు? ఇది ఇల్లు అనుకున్నారా, బార్ అనుకున్నారా?
లొల్లి చెయ్యొద్దయ్యా, చేస్తే నీ కూతురు నీ పెండలు లేచిపోతారు.
ఏంటండి ఇది? మర్యాదగా బయటికి వెళ్తారా లేదా?
రే నీ అబ్బాయి చెప్తుంటే చూసినావా, నీ పోరు లేచిపోయింది. లొల్లి చేయదని చెప్పినా కదా. పోరిని చూస్తే నా గుండె మళ్ళా డామ్ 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 అని కొట్టుకుంటది. నాలో కాముళ్ళేస్తాడు. నాలో కాముళ్ళేస్తే ఆ నువ్వే పండబెట్టాలి. దండక
ఏంటిది? ఆడపిల్లని మర్యాద లేకుండా మాట్లాడుతున్నారు.
మర్యాద చూసినావా, మర్యాదని మంచిగా యాడ్ చేసిన తల్లి. మర్యాద చేస్తా, మంచిగా మర్యాద చేస్తా.
ఆగండి. ఏమిటి అన్యాయం? ఏమిటి దౌర్జన్యం? నా కూతురు విడిచిపెట్టండి. అయ్యా అయ్యా, మీకే చెప్పేది. అయ్యా, నా కూతురు విడిచిపెట్టండి బాబు. బాబు, మీ కాళ్ళు పట్టుకుంటా, నా కూతురు విడిచిపెట్టండి. అయ్యా అయ్యా, అమ్మా గీత. సార్ సార్, ఇన్స్పెక్టర్ గారు, ఇన్స్పెక్టర్ గారు, నా కూతురు ఎంపీ కొడుకు వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిపోయాడండి.
ఇంటికి తీసుకోబోయి రేప్ చేసేటంత టైం ఆ అన్న కొడుకు తీసుకుంటాడ్రా?
మీ అన్నయ్య గారు అబ్బాయా? అమ్మా!
వద్దు, ఎళ్ళొద్దు. తండ్రి కూతుర్ని గివి లేకుండా చూస్తే మంచిగుండది.
ఓహో, వచ్చినావా? దా, నీ కూతురు పెద్ద పొగరు ముద్ర కొరికింది చూడు. గందుకే నా కోరిక తీరంగానే కోసేసా, చచ్చిపోయింది.
వద్దన్న వినకుండా తలుపులు పెట్టి కొత్త ఇంట్లోకి అడుగు పెట్టిండు. ఇప్పుడు ఫ్యామిలీతో సహా వల్లకాట్లకు అడుగు పెట్టిండు. ఈ ఎదవల అరాచకాలకి అంతం ఎక్కడో.
తీసుకోండమ్మా. ఇంత అన్యాయం జరిగితే ఎవరు అడగలేదా?
కనీసం పోలీసులు కూడా రాలేదా?
ఏం చేస్తారమ్మా పోలీసులు? వచ్చి సచ్చినోని చేతల ఉత్తరం తీసుకుపోయిండ్రు.
ఇది ఊరా అడివా? నేను నా భార్య సామాన్యులం కాబట్టి ఎంపీని ఎదిరించే శక్తి లేక, ధైర్యం లేక ఆత్మహత్య చేసుకుంటున్నాం.
మనం టోపీలు ఎప్పుడు తీస్తాం? ఎవరైనా చనిపోయినప్పుడు తీస్తాం. ఈరోజు మన డిపార్ట్మెంట్ పరువు చచ్చిపోయింది, మీరు టోపీలు తీశారు. బట్ my dear colleagues, ఇప్పుడు మిమ్మల్ని ఇక్కడ సమావేశపరిచింది మీలో ఒకరిని వెతికి అక్కడికి పంపించడానికి కాదు, పులిచెర్లకు వెళ్ళగల మునగాడు ఇంకా సేపట్లో ఇక్కడికి వస్తున్నాడని మీకు చెప్పడానికి.
ఎవరబగ్గా పూరీలు ఈ ఊరికి కొత్త లెక్కున్నారు.
అయ్యో, వాళ్ళ ఇంట్లోకి వెళ్ళకుండా ఆపండి.
ఏమ్మా, నేను బతుకుడు నీకు ఇష్టం లేదా? పులి నోట్లో తలపెట్టుడనే సామెతకి ఇంతకుముందు విన్నాము, ఇప్పుడు ఆ పూరీలు నిజం చేస్తుండ్రు. నువ్వు రామ్మా, లోపలికి పోదాం.
ఏంటోనే ఇక్కడంతా విచిత్రంగా ఉంది.
అయ్యయ్యయ్యో, గుడ్డలు పూరాగా తడిసిపోయినాయి కదా. యా ఊరమ్మ మీది?
మాది చిలకలూరుపేటండి. వర్షంలో కారు నడపడం కష్టంగా ఉంటేను ఈ రాత్రికి ఇక్కడ ఉందామని వచ్చామండి.
గట్లనా నాయనా సర్వేశ్వరా?
ఏందమ్మా?
కారు వానలు నడపనీకి కష్టంగా ఉన్నదంట. గీ పాపలు ముగ్గురు ఈ రాత్రికి గీడనే ఉంటారంట. భద్రం బిడ్డ, ఎల్లుండ్రి.
రండి రండి రండి, జల్ది రండి. ఓ, ఒక్కొక్కరు వెళ్ళి మీ తడిసిన బట్టలు ఆరేసుకోండి, నా లుంగి చొక్కాలిస్తాను.
ముగ్గురం ఒకేసారి చేస్తాంలేండి స్నానం. మీ లుంగి చొక్కాలు ఏమైనా ఉంటే తీసి పెట్టండి, వచ్చి వేసుకుంటాం.
ఇగో గాడా ముగ్గర్ని ఏం చేస్తాడో మనకెరికని. లొల్లి చేసిండనుకో, గా ముగ్గర్ని జంపి కార్ల పెట్టి తగలబెట్టు. సంజైనదా?
గట్లనే అమ్మా.
రండి రండి. దీంతో షురు చేస్తా. తల్లి.
రేయ్ సిన్నోడా, పోలీసులు ఎక్కున్నారు, నరికేయండ్రా.
నా ఇంట్లోకి రానీకి ఆడపిల్ల కాయలకు ఇంత ధైర్యం ఏడకెళ్ళి వచ్చినదా అనుకున్నా. నువ్వు పంపినవా? నీ పేరేంది?
ఈ ఇంట్లో మగాళ్ళెవరూ మాట్లాడరా?
గీ ఊర్లా గీ ఆడదాన్ని చూస్తేనే పోలీసు వాళ్ళకి బట్టలు తడుస్తాయి.
ఈ రోజు నీకు, నీ కొడుక్కి, నీ రౌడీలకు హోల్సేల్ గా తడుస్తాయి.
బద్మాష్!
ఖమోష్! పోలీసులంటే ఏమనుకున్నావే నువ్వు? లంకాగాళ్ళు అనుకున్నావా? కాకి బట్టలోళ్ళంటే ఏమనుకున్నావే నువ్వు? దినం కూడి తినే కాకులు అనుకున్నావా? ఎన్నడైనా లాఠీ దెబ్బ రుచి చూసినావే? వాత పడిందంటే తాత యాదకొస్తాడు.
కొడతావురా? కొట్టు చూస్తా. సచ్చినారా దేవుడు, చూస్తారేంది? చంపండి.
అమ్మో. ఇగో ఇగో మా నాన్న ఎంపీ.
దొరికిన పిల్లని నా కొడుకులు మానభంగం చేసుకోవచ్చని పార్లమెంట్ నుంచి పర్మిషన్ తీసుకొచ్చాడా నీ బాబు?
గట్ల చూస్తావేందిరా? కలబడు. చూస్తావేందిరా? సంపు.
భయమైతున్నదే.
నా కడుపున సెడబుట్టినావు కదరా, నేనే కలబడతా.
గర్ల్,
నిన్ను తంతే ఆయన పాదం అపవిత్రమైపోతుంది.
నీ తల్లి కొడకా బాగో, ఈ ఊర్లో ఏ ఇంట్లోకి తలుపుండది, నీ ఇష్టం వచ్చిన ఇంట్లో దాంకో. బాగో.
నీది ఫ్యాక్షన్ బ్రెయిన్ అయితే నాది యాక్షన్ బ్రెయినే. ఈ ఊళ్ళో అడుగు పెట్టడానికి ముందే ప్రతి ఇంటికి తలుపులు పెట్టించా. సర్వేశ్వరరావు నేరస్తుడు. ఏదో ఒక ఇంట్లో దాక్కోవాలని పరిగెత్తుకొస్తున్నాడు. ఎవరో అతన్ని లోపలికి రానివ్వకండి. ఇది ఎస్పీ దుర్గాప్రసాద్ ఆర్డర్.
రే రే రే, నీకు దండ పెడతా, తలుపులు బంద్ చేయకండి రా. రే రే రే, ఎన్ని పైసలు కావాలని ఇస్తా. రే తలుపు తెరవండి రే. రే ఆగండి రే. రే నన్ను రక్షించండి బాబు. రే ఆగవే నీ అబ్బా, నన్ను ఇళ్లలోకి రానియకుండా తలుపులు పెట్టి బంద్ చేస్తారువే.
ఏమండి, అటెళ్ళాడు.
ఓమ్మా, ఏడబోతున్నావు?
నువ్వు ఊరుకో అయ్యా. మొట్టమొదటిసారిగా ఈ ఊళ్ళో ఒక మొగాడిని చూస్తున్నా.
ఓ అరే రామా, ఏం హుషారున్నది పోరి.
రావద్దు, వద్దు.
ఈ ఊరి పీడ ఎరగడైపోయింది.